సీపీఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూశారు. ఆయన ఢిల్లీలో ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అయితే మృతి చెందినట్లయితే మనకు తెలుస్తుంది. ఆయన గత కొద్ది రోజులుగా శ్వాసకోశ సంబంధిత వ్యాధితో ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తుంది. ఆయన గత రెండు రోజులుగా కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఈ క్రమంలో ఆయన తుదిశ్వాస విడిచినట్లయితే మనకు తెలుస్తుంది. సీతారాం ఏచూరి అయితే చెన్నైలో నైన్టీన్ ఫిఫ్టీ టూలో అయితే జన్మించారు. ఆ తర్వాత హైదరాబాద్లో పదో తరగతి వరకు విద్యను అభ్యసించారు. ఆ తర్వాత ఢిల్లీలో అయితే ఉన్నత విద్యను అభ్యసించి ఎస్ఎఫ్ఐలో అంటే నైన్టీన్ సెవెంటీ ఫోర్లో అయితే ఎస్ఎఫ్ఐలో జాయిన్ అయ్యారు. అక్కడ పలు ఎస్ఎఫ్ఐలో పలు హోదాలో కూడా పనిచేశారు. ఆ తర్వాత పశ్చిమ బెంగాల్ నుంచి రాజ్యసభ సభ్యునిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ అయితే జీ సీపీఎం జాతీయ ప్రధాన కార్యదర్శి స్థాయికి అయితే ఎదిగారు. ఆయన మరణం కూడా సీపీఎం పార్టీకి తీరని లోటని కూడా అందరు చెప్తున్నారు. సీతారాం ఏచూరి మరణం పట్ల ప్రముఖులు ఏపీ మంత్రి నారా లోకేష్ కూడా సంతాపం వ్యక్తం చేశారు. అలాగే పలువురు రాజకీయ నేతలు కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. సీపీఎం పార్టీలో ఆయన సుదీర్ఘ కాలం పాటు పనిచేశారు. సీపీఎం పార్టీకి అయితే సుదీర్ఘ కాలం పాటు సేవలు అందించారు. సో ఈ సేవలను స్మరించుకుంటూ అయితే సీపీఎం పార్టీ నాయకులు కూడా వారి ఆయన భౌతిక కాయానికి అయితే నివాళులర్పిస్తున్నారు. ఆయన మరణం తమ పార్టీకి తీరని లోటని వారు చెప్తున్నారు.